తెలంగాణలో తెలంగాణలో స్థానిక ఎన్నికలకు షెడ్యూల్. అవును, తెలంగాణలో స్థానిక ఎన్నికలకు సంబంధించి పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, అన్నిటికి సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుందని మంత్రి సీతక్క గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ క్లియర్గా అయితే చెప్పారనమాట. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. జూలై చివరి వారానికి పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసేలా కసరత్తు అయితే జరుగుతుందని వివరించారు. ఎన్నికల కోసం కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో జరిగిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడారు. గ్రామాల్లో సర్పంచ్లు లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు మంజూరు కావటం లేదన్నారు. దీంతో స్థానిక ఎన్నికలు సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకారం చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని, ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఐఏఎస్ల బదిలీలు కూడా జరిగాయని చెప్పేసి చెప్పారన్నమాట. సో మొత్తం మీద ఎన్నికల షెడ్యూల్ అయితే రాబోతుంది మొత్తం అన్ని ఎన్నికలకు సంబంధించి. సో అందరూ సిద్ధంగా అయితే ఉండాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.